rajannasiricilla జిల్లా రుద్రంగి జిల్లా పరిషత్ హై స్కూల్లో జరుగుతున్న వాలీబాల్ వేసవి శిక్షణ శిబిరాన్ని జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి అజ్మీరా రామదాస్ మరియు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు చెన్నమనేని శ్రీకుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా క్రీడల అభివృద్ధి అధికారి అజ్మీరా రామదాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వేసవి శిక్షణ శిబిరాన్ని విద్యార్థులు, యువకులు, క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. క్రీడల పట్ల ఆరోగ్యంతో పాటు ఉద్యోగాలు కూడా పొందవచ్చని అన్నారు. చదువుతో పాటు క్రీడలు కూడా విద్యార్థులకు అవసరమన్నారు. విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు గంగం మహేష్, సీనియర్ క్రీడాకారులు కర్ణవతుల చందు, దయ్యాల శ్రీనివాస్, రమేష్, అంబటి శ్రీనివాస్, రూమల అశోక్, దయ్యాల పెద్దులు, దాస్, కోచ్లు అక్కనపల్లి దేవయ్య, ఆరిపల్లి రవి, సుంచు అనిల్, స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రతిరోజు కూడా వారికి ఇస్తున్నటువంటి క్రీడలలో పాల్గొంటున్న వారికి ఎగ్స్ కానీ, బనానా కానీ, వారికి రాగి జావ కానీ చాలా వరకు చాలామంది కూడా డైలీ ఒక్కొక్కరు ఒకరి వంతుగా కూడా ఇక్కడికి వారి పిల్లలకి డొనేట్ చేస్తారు. వారికి కూడా అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాం. మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి సార్ గారికి ఒకటే చెప్తున్నాం, క్రీడలను ఖచ్చితంగా ఎంకరేజ్ చేయడానికి మీరు ఖచ్చితంగా మా రుద్రంగి అంటే వాలీబాల్కు పెట్టింది పేరు. మీరు కూడా వాలీబాల్ కానీ ఇంకా ఏదైనా క్రీడలకు కానీ ఇక్కడ మా గ్రామంలో ఈ స్కూల్ గ్రౌండ్లో కానీ ఇంకేదైనా జిల్లా శాఖ నుంచి కానీ ప్రభుత్వం తరఫున ఏదైనా ఇక్కడ ప్రత్యేకంగా మరి క్యాంపులే కాకుండా ఇంకా కూడా స్పోర్ట్స్ పరంగా ఏదన్నా ఉంటే కూడా ఖచ్చితంగా మా రుద్రంగి గ్రామానికి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని సార్ గారికి కూడా మేము ఈ రుద్రంగి మా స్పోర్ట్స్ క్లబ్ నుంచి కానీ గ్రామం తరఫున సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. మరియు వారి
మీరు చాలా చక్కటి శిక్షణ శిబిరం ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే నిజంగా మన రుద్రంగే ఫస్ట్ ఉన్నది. ఆ ఫస్ట్ అన్నదాన్ని అట్లే మీరు కంటిన్యూగా ఇంకా ముందు ముందు అట్లా తీసుకుపోవాలని కోరుకుంటూ మాకు ఈ రుద్రంగి మీ క్యాంప్ను సందర్శించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అది ఈరోజు మాకు అవకాశం కలిగింది. మళ్ళీ మళ్ళీ వస్తాం, అయిపోయే వరకు మళ్ళీ ఇంకా 2-3 సార్లు వస్తాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా మన రుద్రంగి ఇదే కాలేజ్, ఇదే హై స్కూల్ గ్రౌండ్లో ఇప్పుడు ఉమ్మడి జిల్లా స్థాయి ఆహ్వానిత వాలీబాల్ టోర్నమెంట్ పెట్టాలని మా వాలీబాల్ అసోసియేషన్ తరఫున కూడా రుద్రంగి స్పోర్ట్స్ క్లబ్ను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే రుద్రంగిలా క్రీడలకు ప్రోత్సహించడానికి చాలామంది దాతలు పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు కలిసి వాళ్ళందరినీ కలుపుకొని పోయి మంచి ఉమ్మడి జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ పెట్టాలని, నిర్వహించాలని మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని మాకు.
తర్వాత రెగ్యులర్గా స్నాక్స్ ఇస్తున్న వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత నిజంగా ఉమ్మడి జిల్లాలో ఈ ప్రోగ్రాం చాలా ప్రింట్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అది బాగా ప్రచారం అవుతుంది. బాగా చేస్తున్నారు ఇక్కడ కోచ్లు, తర్వాత పీఈటీలు అందరూ, పిల్లలు కూడా బాగా వస్తున్నారు. మీకు అందరికీ మేము ప్రత్యేకంగా స్పోర్ట్స్ అథారిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీకు ఇంకా 2 బాళ్ళు ఒక నెట్ కూడా నేను పంపిస్తాను దేవా గారికి. త్వరలో రేపు వచ్చి తీసుకోండి 2 బాళ్ళు నెట్లు. తర్వాత మీకు ఏదైనా అవసరం ఉంటే కూడా మేము మా వంతు సహకరిస్తాం అని అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని.